అరటి తోట పక్కన దున్నిచ్చాం కదా, ఇది ఇంత ముందర పసుపు ఉండేది. ఇప్పుడు దీని అయితే రెడీ చేస్తున్నాము. అటు పక్కన ల్యాండ్ అయితే రెడీ చేసాం కదా, దాంట్లో కూడా advanta PSC 751 వేద్దాం అనుకున్నాము, తెచ్చాము. ఇప్పుడైతే ఇది రేట్ పెరిగిందంట. పోయినసారి మాకు 1800 వచ్చింది ప్యాకెట్. ప్యాకెట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. ఇప్పుడు 2000 అయిపోయింది. సో మనకి బాగా వచ్చింది కాబట్టి ఇంక ఇదే వేద్దాం అనుకున్నాము. కొత్తగా వేసుకునే మొక్కజొన్నకి మళ్ళీ డ్రిప్ లాగాము. మనం ఎప్పుడు కూడా డ్రిప్ లాగినప్పుడు ఈ ఎండలో చూడాలి నీళ్ళు ఎక్కడి వరకు వస్తున్నాయి లేవో. చూస్తున్నారు కదా, ఈ చివరిని చూడాలి. చూడండి, నీళ్ళు వస్తుంటే బయటికి, దాని తర్వాత చూసుకుని అప్పుడు మనం ఎండ్ క్యాప్స్ అనేవి వేసుకోవాలి. సో ప్రతిదీ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలామంది తెలుసు అనుకోండి, ఇది చెప్తున్నా మళ్ళీ, ఎందుకంటే కొత్తగా చాలామంది ఫార్మింగ్లో వస్తారు కదా, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు డ్రిప్ అంటే ఏంటి ఇదంటే ఏంటని. సో వాళ్ళకి ఉపయోగపడుతుందని మళ్ళీ మూడు మూడు డ్రిప్ లాక్కున్నాం. అటువైపు ఇటువైపు, అటువైపు ఇటువైపు ఇలా వేస్తాం మళ్ళీ మొక్కజొన్న. నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఇప్పుడైతే ల్యాండ్ రెడీ అయిపోయింది. మీకు ఇంత ముందర వీడియో లాస్ట్ వీడియోలో చూపించా కదా. సో దీంట్లో ఇంతకుముందు పసుపు ఉంది. పసుపు చేసిన తర్వాత మనం 5 రాగలు వేసుకుని తర్వాత రోటోవేటర్ అయితే వేయించుకున్నాము. రోటోవేటర్ వేయించిన తర్వాత డ్రిప్ అయితే లాగేసుకున్నాము మూడు మూడు. ఇప్పుడైతే మళ్ళీ advanta PSC 751 మళ్ళీ వేస్తున్నాం అనమాట. సో లాస్ట్ టైం మనకి అది కొంచెం ఈల్డింగ్ బాగానే వచ్చింది అనిపించింది, అది బాగా అనిపించి మళ్ళీ అదే వేస్తున్నాము. ఇప్పుడైతే ఏంటంటే లాస్ట్ టైం మేము అడుగడుగు దూరం పెట్టాము, ఇప్పుడు కొంచెం తక్కువ అనమాట. అంటే మనకి ఆ మిషన్ ఉంటుంది కదా, మిషన్లో 6 ఇది పెట్టాము, ఇప్పుడైతే 7 పెట్టాము అనమాట. సో చూపిస్తాను. మనకి అక్కడ అరటి తోట ఉంది కదా, అరటి తోట పక్కన అనమాట. అది ముందర మనకు తెలిసిన ఆయన దీంట్లో పసుపు వేసాడు, ఇప్పుడు అది ఖాళీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మొక్కజొన్న వేస్తాం. ఎందుకంటే మనకి ఇప్పుడు వేస్తే మనకి సెప్టెంబర్ అలా హార్వెస్ట్ అయిపోద్ది. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మనం సెప్టెంబర్ ఎండింగ్లో అలాగా దీంట్లో కూడా యాలక్కి క్యారెట్ వేస్తాం అనమాట. సో ఇప్పుడు యాలక్కి క్యారెట్ అక్కడ ఉంది కదా, అలాంటిది మళ్ళీ దీంట్లో వేస్తాము. వేసిన తర్వాత ఏమవుద్దంటే మనం ఇప్పుడు అది ఉంది కదా, అది కూడా హార్వెస్ట్కి సెప్టెంబర్ అక్టోబర్లో ఖాళీ అయిపోద్ది తోట, దాన్ని సెకండ్ క్రాప్ వదులుతాము. ఇప్పుడు ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది అది నెక్స్ట్ ఇయర్ అనమాట. అంటే ఇది 2025 కదా, 26లో అది సెకండ్ క్రాప్ కటింగ్ వస్తుంది. ఆ టైంలో ఇది ఫస్ట్ క్రాప్ కటింగ్ వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకుని ఇంకా అప్పుడు వేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంతకుముందు అసలు దీంట్లోనే అరటితోట వేసేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఆలోచించి ఇంకా మార్చుకున్నాం అనమాట. చూడండి, మనం మిషన్ అయితే తెచ్చాం కదా లాస్ట్ టైము. సో మిషన్తో అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
మనం లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ఎకరానికి 2 ప్యాకెట్లు అంటే 8 కేజీలు పట్టేలాగా వేసుకున్నాము. ఇది నాకు తెలిసి ఒక 10 కేజీలు అలా పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఒకటి ఇంకా ఎక్స్ట్రా చేసాం, అంటే ఈ లెంత్ తక్కువ చేసాం అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఒక విత్తనం పడితే ఈ లాంగ్ ఇక్కడెక్కడో పడేది, ఇప్పుడు ఇక్కడ పడుతుంది. లాస్ట్ టైం ఏంటంటే మనకి ఇవి ఉన్నాయి కదా, ఇవైతే 6 పెట్టాము, ఇప్పుడైతే 7 పెట్టాము ఇలాంటివి. సో కొంచెం దగ్గర పడతాయి. అదే కొంచెం ఏంటంటే పని ఈజీ అయిపోద్ది. ఆ మిషన్ మీద తెచ్చింది 9,500కి, ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయి. ఇది కొంచెం పెద్దది అనమాట. చూడండి, advanta pac 751. కొంతమంది 741 కూడా చాలా బాగుంది అంటున్నారు. అప్పటికే మేము తెచ్చేసాం అనమాట. చూద్దాం నెక్స్ట్ టైం ఎప్పుడైనా వేసినప్పుడు 741 కూడా ట్రై చేద్దాం. ఈ మడంతా మొత్తం వేయడం అయిపోయింది. ఇప్పుడైతే నేను గేట్ వాళ్ళు వదిలేసాను అనమాట water. చూడండి ఇక్కడ పడితే చుక్క చుక్క. అది సీరియస్గా చెప్తున్నా, ఏదో పులి అరుస్తున్న సౌండ్స్ అయితే వస్తున్నాయి అక్కడి నుంచి. అది వీడియోలో కూడా రికార్డ్ అవుతూ చాలా దూరం అనమాట. ఎందుకంటే ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్టే. మీరు అంత ముందర వీడియో చూసారు లేదా, అక్కడ కనబడింది పులి. ఆ పైన ఉంది కదా అక్కడ టెంపుల్ అనమాట, సిద్ధేశ్వర బెట్ట అని. ఎవరో నేను అక్కడి నుంచి మన ఈ ఫామ్ వీడియో తీశాను. ఆ వీడియోలో అక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి కొంతమంది ఏం చేశారంటే అది దాటి అక్కడికి వెళ్ళారు, ఆ కొండపైకి. అక్కడికి వెళ్ళి వీడియో తీశారు. ఈ కొండ పక్కన అనమాట పులి కనబడింది. ఆ పులి కనపడిన బ్యాక్గ్రౌండ్లో ఈ కొండలు కనపడతాయి. చూస్తారు కదా, ఇలా అయితే వేయించుకుంటాము. సో మన కూలీనే, మన మిషనే. ఈజీగా ఒక రోజుకి 3 ఎకరాలు వేసేయచ్చు. దీని మొక్కజొన్న మళ్ళీ వేసాం కదా, advanta pac 751. మళ్ళీ ఇది ఒక ఎకరన్నర ఉంటుంది. దీంట్లో వేసాము. మొలకలు వచ్చినాయి చూడండి. మొలకలు అయితే అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ పడలేదు, అక్కడ మళ్ళీ కూలీలతో వేపిస్తాము.
చూడండి, వేసి 10 డేస్ అవుతుంది. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడక్కడ తప్పుకున్నాయి అనమాట. తప్పుకోవడం ఉన్నాయో లేకపోతే పీకాక్స్ తినేసినాయో తెలియదు. గ్యాప్స్ అయితే ఉన్నాయి. ఆ గ్యాప్స్ని ఫిల్ చేపిస్తున్నాం, మళ్ళీ నాటిస్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో గురుగులు చల్లేస్తాం. ఏమైనా పురుగు ఉన్నా ఏమైనా చచ్చిపోతూ ఉంటాయి. చూడండి, మొక్కజొన్న వేసి అయితే 20 రోజులు అవుతుంది. ఇంకా ఎక్కడ కూడా కలుపు పెద్దగా కనబడట్లేదు. కలుపు మందు అయితే కొట్టించుకోవాలి మనం ఇప్పుడు. కలుపు మందు ఒకసారి పురుగు మందు కొట్టించుకుంటే అయిపోద్ది. వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఆగాము, చూద్దాం. పురుగు మందుకైతే మూడు కలిపి కొట్టించుకుంటున్నాము. ఇది ప్రొఫినోఫాస్ 40%, సైపర్మెత్రిన్ 4% EC. ఇది 500 ml డ్రమ్ముకు ఒక అర లీటర్ పోసుకోవాలి. దీంతోపాటు ఎమెక్టిన్ బెంజోట్ 5% SG, ఇది డ్రమ్ముకు ఒక 250 గ్రాములు. ఆ రెండింటితో పాటు మనం సిలికాన్ బేస్డ్ గమ్ అయితే వేసుకోవాలి. ఇది డ్రమ్ముకు ఒక 100 ml వేసుకోవాలి. గమ్ వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి వర్షాలు పడుతున్నప్పుడు అది కొంచెం మందు అనేది వేస్ట్ కాకుండా ఇది మొక్కకు అంటుకునేలా చేస్తుంది. ఈ మూడు కలుపుకొని మనం ఒక డ్రమ్కి పురుగు మందు అయితే కొట్టిస్తూ ఉంటాము. చూడండి, ఇది అయితే కలుపు మందు. దీంట్లో ఏం కలపక్కర్లేదు. ఇది ఒకటి డ్రమ్లో కలిపేసి కొట్టించుకోవడమే. ఇది 700 ml. ఇది వచ్చేసి మాకు 1400 పడింది బాటిల్లో. చూడండి, పురుగు అయితే పడుతుంది. ఇంకా ఈ టైంలో కొట్టించుకోవాలి మన మందు అనేది. వేసి 20 రోజులు అవుతుంది. పురుగు మందు కొట్టించిన తర్వాత మనం కలుపు మందు అయితే కొట్టించుకుంటాము. 20 రోజులకైతే ఇలా ఉంది. డ్రమ్ముకి ఒక్కొక్క బాటిల్లో. మేమైతే ఏదైనా సరే ఫస్ట్ ఇలా బిందెల్లో వాటిలో కలుపుకున్న తర్వాత డ్రమ్లో పోస్తాము. ఇదైతే మన ఫిష్కి మేత వేస్తాం కదా, అలా ఉంది. అలా కూడా కాదు, కారపూస ఉంటుంది కదా, సేమ్ కారపూస ఉన్నట్టు ఉంది. అలానే గమ్ము కూడా సగం అంటే 100 ml అలా కలుపుకోవాలి. ఇది పావు లీటర్ ఉంటుంది.
ఇలా అయితే కొట్టించుకోవాలి. మనం కొట్టినప్పుడు ఏంటంటే చూడండి ఇక్కడ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది మందు అనేది. లోపలికి వెళ్ళేలాగా జాగ్రత్తగా చూసుకుని నిదానంగా కొట్టించుకోవాలి. చూడండి ఇలా అయితే కొట్టించుకోవాలి. ఇలా అయితే కొట్టిస్తున్నాము. మ్యాక్సిమం కంట్రోల్ అవుద్ది. మళ్ళీ కొంచెం ఒక నెల అలా పోయిన తర్వాత ఇంకోసారి చూస్తాం, మళ్ళీ ఉంటే మళ్ళీ కొట్టాల్సి వస్తుంది. చూడండి అది ఎలా ఉంది. ఈ టైంలో వచ్చేస్తూ ఉంటాయి. కరెక్ట్. పురుగు మందు కొడతాం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కలుపు మందు కొట్టించాలి. చూడండి ఎంత కలుపు ఉంది కదా. డ్రమ్లో అయితే నీళ్ళు పడుతున్నాము. మనకి డ్రిప్ ఉండటం వల్ల ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా నీళ్ళు వస్తూ ఉంటాయి డ్రమ్లో పట్టుకోవడానికి. పురుగు మందు కొడతాం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కలుపు మందు కొట్టిస్తాము. ఇదైతే 700 ml. ఈ 700 mlని ఈ 200 లీటర్ల డ్రమ్ నీళ్ళలో కలుపుతాం. కలిపేసి ఇంకా దీంట్లో ఏం కలపక్కర్లేదు, ఇది ఒకటే సరిపోతుంది. కలిపేసి ఇంకా ఇలా మధ్యలో కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది వచ్చేసి 1400 బాటిల్. అది స్ప్రే చేసుకున్న ఒక 3-4 రోజులు మొత్తం అంతా కూడా చనిపోతుంది అనమాట కలుపు అనేది. మొత్తం డ్రమ్లో కలిపేసుకున్నాము. ఎప్పుడు కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఒక్కొక్క బిందె బయటికి తీసినప్పుడల్లా దాన్ని మిక్స్ చేసుకుని తీసుకోవాలి బాగా. చూడండి కలుపు మందు అయితే కొట్టిస్తున్నాము మొక్కజొన్నలో. ఈ కలుపు మందు అనేది ఆ మొక్కల మీద పడినా సరే ఏం కాదనమాట. చూస్తున్నారు కదా, మధ్యలో ఇలా కొట్టుకుంటా వెళ్ళిపోవడమే. ఒకరోజు గ్యాప్ ఇస్తే బెటర్, ఎందుకంటే ఇది నిన్న కొట్టాము ఇటువైపు, ఏది పురుగు మందు నిన్న కొట్టిన తర్వాత ఈరోజు నెక్స్ట్ డే ఇక్కడ ఇలా అయితే కలుపు మందు కొట్టుకుంటున్నాము. చూడండి ఇలా అయితే కొట్టించుకోవాలి కలుపు మందు అనేది. మొక్కల మీద పడినా సరే ఏమవ్వదు. పురుగు మందు కొట్టించాం కదా, చూడండి ఇలా చచ్చిపోతాయి. ఆ మూగులోనే చచ్చిపోయి ఉన్నాయి అవి. చూడండి ఇక్కడ కనబడుతుంది కదా లోపల ఒకటి చచ్చిపోయినాయి. చచ్చిపోయినాయి చూడండి. చూడండి మొక్కజొన్నలో కలుపు కొట్టించిన తర్వాత అంత మాడిపోతుంది, కలర్ చేంజ్ అయింది కదా, మాడిపోద్ది అనమాట. ఇంకో 2-3 రోజులు మొత్తం అంతా ఎండిపోద్ది.
కొత్తగా వేసిన మొక్కజొన్న మొత్తం వీడియో చూసారు కదా. మనం పురుగు మందు కొట్టించుకున్నాం, అలానే కలుపు మందు కొట్టించుకున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 20 వేసి మనం మొక్కజొన్న వేసుకుని 26 రోజులు అయితే అవుతుంది. సో ఇప్పుడైతే మేము మందు అయితే వేపిస్తున్నాము. సూపర్ ఉంది కదా, సూపర్ ఒక 4 బస్తాలు. ఇది ఎకరన్నర నుంచి 2 ఎకరాల లోపల ఉంటుంది. నేను దాన్ని చెప్తున్నాను. ఒక 4 మేమైతే 4 బస్తాలు సూపర్ వేస్తున్నాము. అలానే పొటాష్ ఉంది కదా, మాప్ పొటాష్, మాప్ పొటాష్ ఏమో 4 బస్తాలు. దాంతోపాటు యూరియా ఒక 3 బస్తాలు వేస్తున్నాము. వీటితో పాటు కాంప్లెక్స్ అనమాట. చూస్తున్నారు కదా, Bharat NPK ammonium phosphate sulphate. So ఇది కూడా 4 బస్తాలు వేపిస్తున్నాం. అలానే అమోనియం కూడా 4 బస్తాలు. ఇదంతా కలుపుకుని మొత్తానికి మనమైతే వేసుకుంటాము. ఇవన్నీ మిక్స్ చేసుకుని నేనైతే బయటికి వెళ్ళి వచ్చాను. బయటికి వెళ్ళి వచ్చేలాగా మొత్తం కలిపేశారు. మొక్కజొన్న మొదల మందు అంతా కూడా కలిపేసి ఇలా బస్తాల్లో నింపేశారు. ఇప్పుడు అటు వైపు వేస్తున్నారు, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, కరెక్ట్ డ్రిప్ లైన్ ఎటైతే ఉందో ఇప్పుడు ఇది ఇటు జరిగిపోయింది, మధ్యలో వేయాలి. ఆ డ్రిప్ లైన్ నుంచి water పడతాయి కదా, ఆ లైన్ మీద అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారో. యాక్చువల్ చెప్పాలంటే కొంచెం ఎక్కువ వేపిస్తున్నాము, ఎందుకంటే మనం ఇది ఒకసారికి వేసుకుంటాం, మళ్ళీ ఇంకోసారి వేసుకోము మందు అనేది. అది వేసేటప్పుడు మూగులో పడకుండా వేసుకోవాలి, కింద బెండ్ అయ్యి వేసుకోవాలి బాగా. ఇలా మొత్తం కొంచెం కింద బెండ్ అయ్యి అయితే వేసుకోవాలి, మూగులో అయితే పడకూడదు. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేయించుకోవాలి. సో ఇప్పటి వరకు మేము మొక్కజొన్న విత్తనం నాటింది, తర్వాత పురుగు మందు కొట్టించుకుంది, కలుపు మందు కొట్టింది, అండ్ అలానే ఫస్ట్ అండ్ లాస్ట్ ఇదే మేము మందు వేసేది మొదల మందు. ఇంకా తర్వాత మరి పురుగు ఎక్కువైతే కొడితే పురుగు మందు కొడతాం అంతే, ఇంకా కలుపు మందు కూడా ఇంకా కొట్టము. మొత్తానికి ఇదే ఇంకా పెట్టుబడి అయితే. ఇక్కడ వరకు ఎంత అయిందో కూడా నేను చెప్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.